M G nine T V media gold news కి స్వాగతం.
Welcome to M G nine news. బీసీలను ఎస్టీలలోకి చేరుస్తాం. కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి మురళీకృష్ణ దొర. కర్నూలు జిల్లా మంత్రాలయ నియోజకవర్గంలోని రాజకీయాలు రోజురోజుకు మారిపోతున్నాయి. మంత్రాలయ నియోజకవర్గం కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థిగా కోసిగి దొరల కుటుంబానికి చెందిన మురళీకృష్ణ దొరగత రెండు రోజుల క్రితం ఆంధ్రప్రదేశ్ పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల చేతుల మీదుగా బీఫారం అందుకుని ఎన్నికల బరిలో నిలిచారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి మురళీకృష్ణ దొర మీడియాతో మాట్లాడుతూ, గతంలో తమ తండ్రి కాంగ్రెస్ ప్రభుత్వం తరపున మూడుసార్లు ఎమ్మెల్యేగా గెలిచి ఈ ప్రాంతంలో ప్రజలకు సేవ చేసిన అనుభవం తమకు ఉందని, తమ వెంట నియోజకవర్గంలోని ప్రజలు ఉన్నారని, నియోజకవర్గంలో కాంగ్రెస్ జెండాను రెపరెపలాడించడానికి అహర్నిశలు కృషి చేసి గెలుపు సాధిస్తామని, అదేవిధంగా నియోజకవర్గంలో అధిక సంఖ్యలో ఉన్న బీసీలను ఎస్టీలలోకి చేర్చడమే ప్రధాన ఉద్దేశమని, సాగు త్రాగునీరు లేక అల్లాడిపోతున్న కోసిగి మండలానికి తాగునీరు, రైతులకు సాగునీరు కల్పించి ప్రజలకు ఉపాధి కల్పించే బాధ్యత కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకుంటుందని, వలసల నియంత్రణకు కృషి చేస్తామని తెలియజేశారు. అనంతరం అక్కడికి విచ్చేసిన కర్నూలు కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి రామ పుల్లయ్య యాదవ్ మాట్లాడుతూ, రాష్ట్రంలో వైసీపీ, తెలుగుదేశం రెండు పార్టీలు కలిసి రైతులను నట్టేట ముంచాయని, అందువల్లే ప్రజలు మార్పు కోరుకుంటున్నారని, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రైతులను ఆదుకొనుటకు పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులను పూర్తి చేసి సాగు, త్రాగునీరు అందిస్తామని అన్నారు. అనంతరం ఇచ్చేసిన కార్యకర్తలను తమ పార్టీలోకి ఆహ్వానిస్తూ కోసిగి నుంచి మార్పు మొదలైందని, కాంగ్రెస్ పూర్వ వైభవంతో రాష్ట్రంలో కాంగ్రెస్ జెండా రెపరెపలాడుతుందని ధీమా వ్యక్తం చేశారు. అదేవిధంగా విలేకరులకు ప్రత్యేక చట్టాలు తీసుకొస్తూ అండగా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుందని ఈ సందర్భంగా కర్నూలు కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి రామ పుల్లయ్య యాదవ్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ అధ్యక్షులు తాయన్నతో పాటు కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఎంజీ నైన్ న్యూస్ తో కోసిగి రిపోర్టర్ సతీష్.
తిరగాల్సిందే అని నైట్ కానీ పొద్దున్న పొద్దున్న ఆరు గంటలకు పోతే మధ్యాహ్నం వచ్చేసి మరి మూడు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు తిరగల్లా. నాలుగు నాలుగు ఊర్లు రోజు ఐదు ఊర్లు ఖచ్చితంగా పికప్ చేయాలని చేస్తున్నాను.
కర్నూలు పార్లమెంట్లో వేదవతి ప్రాజెక్టు కానీ, ఎత్తిపోతల ప్రాజెక్టు కానీ, అలాగే గుండ్రేవుల ప్రాజెక్టు కానీ అవి తెస్తే, పూర్తి చేస్తే తాగునీరు, సాగునీరు అన్ని విధాలా కర్నూలు పార్లమెంట్ బాగుంటుందని చెప్పేసి మేము ఆలోచన చేస్తున్నాము. గత పదేళ్ల నుంచి ఆ ఈ రెండు ప్రాజెక్టులకు శిలాఫలకాలు వేశారే కానీ ఏది కూడా పని పూర్తి చేయలేదు ప్రాజెక్ట్.
సార్, రాహుల్ గాంధీ గారు పాదయాత్ర చేసినప్పుడు విలేకరుల సంఘాలు విలేకరుల కోసం ప్రత్యేక చట్టాలు తీసుకురావాలని, విలేకరులకు ఏం మీరు చేయబోతున్నారో అది మేనిఫెస్టో పొందుపరచాలని అన్నారు. అది వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దానిపై మీ మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ఇచ్చే వినతి పత్రంలో మీరు ఇచ్చారు, దాన్ని ఒకటి ఇల్లు లేని వారికి ఇల్లు ఇవ్వాలని చెప్పి ఒకటి పెడుతున్నారు, మేనిఫెస్టోలో పెడుతున్నాము. అలాగే జిల్లా హెడ్ క్వార్టర్లో విలేకరులు ఒక ఆఫీసు, ఇళ్ల పట్టాలు, తర్వాత ఆ, రేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పేసి మా మేనిఫెస్టోలో పర్సనల్గా మేము పెడుతున్నాము. ఆయన చెప్పారు. అన్ని విధాల విలేకరులకు సహకారం అందిస్తామని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. ఆ, ప్రజలను వైఎస్ఆర్సీ వైసీపీ నుంచి తెలుగు కాంగ్రెస్ పార్టీకి చేర్చుకున్నట్ట మేము అనౌన్స్ చేస్తున్నాము. ఈ నిన్ననే క్యాండిడేట్ వచ్చినాడు కాబట్టి ఇంకా కండువాలు అవి రాలేదు కాబట్టి ఇప్పుడు సామాన్యంగా మామూలుగా చేర్పించుకుంటున్నాము. రేపు అధికారికంగా ప్రకటిస్తాం వీళ్ళ పేర్లు. Thank you.
మా ఎంజీ నైన్ టీవీ తరఫున, తేజ టీవీ తరఫున మీకు మీరు అనుకున్నది జరగాలని శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అదే. నమస్తే, నమస్తే అండి, నమస్తే.